Hi friends, Dhanush, Nagarjuna, Rashmika Mandanna వీళ్ళ ముగ్గురి కాంబినేషన్లో వచ్చిన లేటెస్ట్ మూవీ Kubera. ఈ మూవీ నేను థియేటర్కి వెళ్ళి ఇప్పుడే చూసైతే రావడం జరిగింది. మూవీ ఎలా ఉంది ఏంటి అని తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో అయితే పెట్టుకోండి. ఇంక ఈ మూవీ స్టోరీ విషయానికి వెళ్తే, దీపక్ అనే సిబిఐ ఆఫీసర్ ఒక ఆపరేషన్ కోసం దేవా అనే బిచ్చగాడిని సెలెక్ట్ అయితే చేసుకుంటాడు. మరి సిబిఐ ఆఫీసరు ఒక బిచ్చగాడిని ఎందుకు సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది, వీళ్ళిద్దరి ప్రయాణంలో ఎదురైనటువంటి సమస్యలు ఏంటి అన్నవి తెలియాలి అంటే ఖచ్చితంగా మూవీ అయితే చూడాలి. మూవీ అయితే చూసా, నాకైతే నచ్చింది గాయస్. శేఖర్ కమ్ముల గారు మూవీని చాలా బాగా డైరెక్ట్ అయితే చేశారు. అండ్ బిచ్చగాడి క్యారెక్టర్లో నటించిన ధనుష్ గారు కూడా చాలా బాగా నటించారు. మూవీ ఫస్ట్ హాఫ్లో కొన్ని ల్యాగ్ సీన్స్ అయితే ఉన్నాయి. ఎప్పుడైతే మూవీ సెకండ్ హాఫ్లోకి వస్తుందో కొంచెం ఇంట్రెస్ట్ అయితే కలుగుతుంది. అంటే మూవీ స్టోరీ మొత్తాన్ని ఫస్ట్ హాఫ్లో లీక్ చేయడం వల్ల కొంచెం ఇంట్రెస్ట్ అయితే తగ్గుతుందని చెప్పుకోవచ్చు. అంటే ధనుష్ గారు చెప్పినటువంటి కొన్ని డైలాగ్స్ అయితే బాగా యూత్కి కనెక్ట్ అవుతాయి. అంటే ఒక బిచ్చగాడు సిబిఐ ఆఫీసర్తో ఏ విధంగా వర్క్ చేస్తాడు అన్నది కూడా మనకి ఈ మూవీలో చాలా బాగా చూపించారు. అండ్ రష్మిక గారు కూడా ఆమె క్యారెక్టర్కు తగ్గట్టు బాగానే నటించడం జరిగింది. ఈ మూవీలో విలన్ ఉన్నా కానీ అతనికి అంత ఎలివేషన్ అయితే ఇవ్వలేదు. దానివల్ల మనకి విలన్ ఉన్నా సరే పెద్ద ఇంపాక్ట్ అయితే కలగదనమాట. మూవీ స్టోరీ లైన్ అయితే బాగుంది, కానీ అక్కడక్కడ కొన్ని ల్యాగ్ సీన్స్ ఉండడం వల్ల చూసే వాళ్ళకి కొంచెం బోరింగ్ అయితే ఉంటుంది. ఎప్పుడైతే సెకండ్ హాఫ్కి మూవీ వెళ్తుందో అక్కడి నుంచి మూవీ అయితే కొంచెం ఇంట్రెస్ట్గా మారుతుంది. కొన్ని సెంటిమెంట్స్ సీన్స్ వచ్చినప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే బాగుంది. దేవిశ్రీ ప్రసాద్ గారు మ్యూజిక్ అయితే బాగా ఇచ్చారు. సెకండ్ హాఫ్ మొత్తం కూడా మనకి ధనుష్ గారే ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. అండ్ ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్లో వచ్చే కొన్ని సీన్స్ అయితే చాలా బాగున్నాయి. మ్యూజిక్ బాగుంది, డైరెక్షన్ బాగుంది. చూడాలి అనుకున్న వాళ్ళు ఒకసారి ఖచ్చితంగా మూవీని అయితే ట్రై చేయండి. మూవీ అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఫ్యామిలీతో కూడా చూడొచ్చు ఈ మూవీ. ఎలాంటి అడల్ట్ కంటెంట్ సీన్స్ అయితే లేవు. సో నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thank you.